మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పం ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే ఇరవై ఏడు రోజులకి, నలభై ఐదు రోజులకి, నెలకొకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో పద్దెనిమిది నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. తులారాశి. తులారాశిలోకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే తులారాశికి ఏ రాసాధిపతి వచ్చి శుక్రుడు.
ఈ తులారాశిలోకి మనకి క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, అంటే వీళ్ళకి ఖర్చులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కాబట్టి వీళ్ళకి ఎదరవాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, వ్యవహారపరంగా ఏదైనా విషయాలు చర్చించేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది ఈ యొక్క తులారాశి వాళ్ళు మంచిది. అయితే ఇక్కడ ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి అష్టమ స్థానమందు గురువు లోహమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ శనేశ్వరుడు కూడా సంవత్సరం అంతా కూడా పంచమ స్థానమందు రచితమూర్తిగాను, అలాగే రాహుకేతువులు సంవత్సరం అంతా కూడా షష్టమ వ్యయ స్థానములందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఎలా లోహమూర్తులుగా చేస్తున్నారు వీళ్ళు కూడా. కాబట్టి తులారాశి వారికి గురుడు ఎప్పుడైతే ఇక్కడ ఈ యొక్క సప్తమ స్థానం నుండి అష్టమ స్థానానికి ఆయన మార్పు అనేది జరుగుతుందో కాస్త ఇక్కడ ప్రతికూల ఫలితాలు, అంటే ఇక్కడ రెండూ కూడా ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుందంటే సానుకూల ఫలితాలు అలాగే వ్యతిరేక ఫలితాలను కూడా ఇవ్వడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈయన అష్టమ స్థానంలో సంచారం ఎప్పుడైతే చేస్తున్నాడో వీళ్ళకి గురువు వారసత్వపు ఆస్తిని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే అష్టమ స్థానం అనేది ఆకస్మిక ధనలాభము, ఆకస్మిక నష్టాలు ఉంటున్నా కూడా ఇక్కడ గురువు ఉన్నప్పుడు ఆస్తిపాస్తుల విషయాల్లో వాటిల్లో కూడా కొంత క్లారిటీ ఉండడం అనేది ఉండ జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆయుర్దాయాన్ని ఇస్తూనే ఆరోగ్యాన్ని ఇస్తూ తండ్రి నుంచి వచ్చే సంక్రమించే ఆస్తులు, సంపద ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ అదే సమయంలో ఇక్కడ అంటే ఒకవైపు నుంచి మనకి పై తరాల నుంచి వస్తున్న ఉన్నా కూడా ఇంకో వైపు నుంచి అప్పులు, రుణాలు చేయడం ఇలాంటివి కూడా వచ్చే అవకాశం అనేది కూడా కనబడుతోంది. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే మనకి లోపాలు ఉంటాయో మనం కాస్త జీవన విధానంలో కానీ మన శారీరక లోపాలు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇబ్బంది పెట్టే అవకాశంగా ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే కాస్త వృత్తి ఉద్యోగాల పరంగా కూడా కొంత సమయానుకూలంగా మాట్లాడలేకపోవడం వల్ల కావచ్చు, తెలివితేటలుగా మాట్లాడలేకపోవడం వల్ల కావచ్చు, కొంత మీరు మాట్లాడే మాటలు కానీ వ్యాఖ్యానాలు కానీ ప్రవర్తన కానీ ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా ఇక్కడ ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఏవైతే ఇది వరకు రుణాలు ఏమైనా తీసుకుని ఉండి ఉంటే అవి సమయానికి తీర్చలేకపోవడం ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి కొంత మీ మీద మీకు చేసే పనిలోనూ నియమ ఏవైతే ఈ నియమాలు పాటించే నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనూ మనకి ఒక క్రమబద్ధీకరణగా మీరు అలాగే ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతి పనిని కూడా చేసుకోవడం ద్వారా మాత్రమే పనులు విజయవంతం అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జీవితంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ నియమాలు కూడా పాటిస్తూ ఉండాలి, లేకపోతే కాస్త ఇబ్బంది పడే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. అలాగే చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కానీ చూసుకుంటే ఇక్కడ సామాన్య ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా కాస్త పురోగతి కనబడుతుంది. అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కాస్త ఇంకొంచెం దైవ ధ్యానం పెరగడము, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి. అలాగే విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించడము, అలాగే మంచి గుర్తింపు సాధించడం అనేది కూడా కనబడుతోంది. అలాగే ధనం కూడా కాస్త ఖర్చు అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఎలా జరుగుతుంది అంటే ఇక్కడ ఏవైనా వీళ్ళకి విదేశాలకి వెళ్ళడము లేదా వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం నడుస్తోంది కాబట్టి తీర్థయాత్రలు కావచ్చు, లేకపోతే ఎక్కడికైనా యాత్రలు కాస్త దూరంగా ఉండేవి, కాస్త ఖర్చు అయ్యేవి కూడా, కాబట్టి అలాంటి యాత్రలు చేస్తూ ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతూ కన ఉంటుంది. అలాగే తరచూ ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అవి కాస్త ఇబ్బంది పెట్టడమో, లేకపోతే కాస్త బెదిరిస్తే కానీ ఇవ్వకపోవడమో, లేకపోతే ఏదైనా న్యాయస్థానంలో కానీ వాటిల్లోనే కానీ ఏదైనా కేసులు వేస్తే కానీ మీకు సరియైన న్యాయం జరగలేకపోవడమో, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే వ్యాపార విషయాల్లో కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులు, మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎప్పటికప్పుడు మీరు ఏవైతే మాట్లాడే విధానం ఉందో దాన్ని ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే ఇక్కడ అష్టమ భావంలో ఉన్న గురువు కూడా వ్యతిరేక ఫలితాలను కాస్త ఇస్తూనే ఉంటూ కూడా కాస్త కొంత ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆధ్యాత్మికపరమైన కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనేటట్టు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పటికప్పుడు కొద్దిగా వీటిలన్నింటినీ కంట్రోల్ చేసుకోవాలి, కొంచెం వ్యతిరేక ఫలితాలు తగ్గాలి అంటే కాస్త మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాలి. మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాలి అంటే ఏం చేయాలి? ముందర ఎప్పుడు కూడా మనసు నిలకడగాను ప్రశాంతంగాను ఉండాలి. కాబట్టి అలా ఉండాలంటే ప్రతిరోజు కూడా ప్రాణాయామము, అలాగే యోగా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. అలాగే ముఖ్యంగా నడక ఎక్కువ నడవడం ద్వారా కాస్త ఆరోగ్యకరమైన విషయాలలో కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే పంచమ స్థానంలో ఇక్కడ కుంభరాశిలో శని సంచారం అనేది కొంత ప్రతికూల ఫలితాలు, కొంత అనుకూల ఫలితాలు ఇవ్వడం అనేది ఇక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ పంచమాధిపత్యం వచ్చింది కాబట్టి అనుకూల ఫలితాలు కూడా శని భగవానుడు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని పరంగా ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎవరైతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ, కుటుంబ విషయాల్లోనూ, విద్యా విషయాల్లోనూ కూడా వీళ్ళకి వృద్ధి అనేది కలగడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్లు, కొత్త ఉద్యోగాలు పొందడం ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ వీళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క ద్వితీయ వ్యయ స్థానాలను కూడా గురువు చూస్తూ ఉంటాడు ఈ తులారాశి వాళ్ళకి. కాబట్టి ఎప్పుడైతే ఈ గురువు చూస్తాడో వీళ్ళకి ధనపరంగా కూడా కాస్త కొంచెం అనుకూలంగా ఉంటుంది. అలాగే మధ్యలో గురువు కూడా వక్రీకరించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే గురువు వక్రం వల్ల కాస్త మధ్య మధ్యలో ధన వ్యయం కూడా ఖర్చు అవ్వడం, ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అయితే ఇక రాహుకేతువులు యొక్క సంచారం ఏదైతే ఉందో రాహుకేతుల సంచారం అనేది కొంతవరకు వీళ్ళకి గురువు చూస్తూ ఉన్నాడు కాబట్టి కేతువు మీద ఆధ్యాత్మిక పరంగా ఎదుగుదల అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగా చేసే ఖర్చులు కూడా కొంత పుణ్యాన్ని సంపాదించబెట్టేట్టుగాను, లేదా ఇప్పుడు ఖర్చు పెడుతున్నా కూడా అది భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో అవసరమైనప్పుడు అక్కడికి రావడం అనేది జరుగుతుంది. ప్రతి విషయంలోనూ కూడా ముందంజ వేసుకుంటూ వెళతారు. ఆకస్మిక పరంగా కూడా కొంత ధనలాభాలు, ఆరోగ్యపరంగా కూడా మధ్యలో కాస్త పరిపుష్టి లభించడం అనేది జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మీరు ఏవైతే కష్టపడి ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో కూడా కాస్త లాభం పొందడం అనేది జరుగుతుంది. అలాగే మీరు మీ జీవిత ఎదుగుదల కోసం చేసే ప్రతి విషయంలోనూ కూడా విజయానికి కాస్త దగ్గరలో ఉండడం అనేది జరుగుతుంది. మొత్తానికి ఏదైనా సరే ఈ సంవత్సరంలో ఎంత కష్టపడినా, కాస్త మధ్యలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా చివరిలో మీరు ఆ యొక్క ప్రతిఫలాన్ని సంతోషకరంగానే శుభవార్తలతోనే పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏవైతే మీకు ఆదాయ మార్గాలు ఉంటాయో ఆదాయ మార్గాల కోసం వెతుక్కుంటారో, ప్రభుత్వ పరంగా ఏవైతే పథకాలు అలాంటివి ఉన్నాయో వాటి కోసం అన్వేషించడం, అంటే ఖర్చు తగ్గించుకోవడం కోసం మీరు చేసే అన్వేషణ ఏదైతే ఉందో అది సఫలీకృతం అవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పనిముట్లు అంటే ఈ ఇనప పనిముట్లు, యంత్ర సామాగ్రిలు ఇలాంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ రైస్ మిల్లులు, అలాగే పనిముట్లు వాడకము, ముఖ్యంగా నూతన నూతనంగా ఎవరైనా కొత్త మిషన్లు చేసేవాళ్ళు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కాస్త అనుకూలమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతోంది. అయితే ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకి ద్వితీయార్థంలో కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రిసెప్షన్స్ చేసేవాళ్ళు, ఫ్యాషన్ డిజైను ఇలాంటివి ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉన్న ఎక్కువగా పువ్వుల వ్యాపారాలు వాళ్ళకి కాస్త కొంచెము వాళ్ళు చేసే అధిక ఆదాయాన్ని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఈ అలంకార వస్తువులు అలాగే ఈ డెకరేషన్కి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ద్వితీయార్థం ఇంకా అనుకూలంగా ఉండడం, అధిక ధనాన్ని వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు పొందడం అనేది జరుగుతుంది. సంతానపరంగా కూడా ఆ సంతానపరంగా ఏవైతే వాళ్ళు క్రియేటివిటీ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఈ తులారాశిలో ఉన్నారో వాళ్ళకి మధ్యలో ఒడిదుడుకులు కనిపిస్తున్నా కూడా వీళ్ళు సర్వత్రా విజయాన్ని సాధించడం అనేది ఇక్కడ కనబడుతుంది. నూతన గృహయోగము, అలాగే ఏమైనా భూములు కొనుగోలు అంటే స్థిర చరాస్తులు కొనుగోలు చేసే విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి సంతాన వృద్ధి, కుటుంబ వృద్ధి అవన్నీ కూడా ఇక్కడ కనపడుతున్నాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు వీళ్ళు ఎప్పుడూ పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ ఉండడం, దానితో పాటుగా దత్త చరిత్ర పారాయణ చేస్తూ ఉండడం, కుదిరితే శనగలు ఈ మన గోవుకి గురువారం నాడు గోవుకి తినిపించడం ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులుగా అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.